హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ బాబాయ్ పోతుంది. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పైన వేద్దాం, పైన పైన ఒక రెక్కాల. మన సబ్స్క్రైబర్కి మన వరంగల్ నుంచి అయితే మన సార్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి మొత్తం అయితే టోటల్ ఫీమేల్ వరకే ఇప్పించున్నాను. మొత్తం టోటల్ అయితే ఎన్ని కొన్నాం, అవి జత ప్రైజ్ ఎంత పడిందని నేను సార్ వాళ్ళతో నేను మాట్లాడిస్తాను. బండికైతే లోడ్ చేస్తున్నారు మనకి. ఇంకా ఇంకా అక్కడ అక్కడ వేయలేదు కదా. ఈ ఫీమేల్ మీకు ఒకసారి కింద అదే సైజు పిల్లలు అయితే మనం కొన్నాం. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వీటి ఏజ్ ఎంత అనేది నేను చెప్తాను. మొత్తం ఈ 50 పిల్లలు అనేది మనం తీసుకున్నాం. 50 పిల్లలు అనేది మనకి ఇదే సైజు పిల్లలు. వీటి ఏజ్ కూడా నాకు తెలిసినంత 7 మంత్స్ 8 మంత్స్ అనేది ఉంటుంది. ఇవి వీటి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత మ్యాక్సిమం 30 కిలోల పైనే లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి తక్కువ వస్తాయి, మళ్ళీ 30 కిలోల లైవ్ వెయిట్ తక్కువే వస్తాయి. మొత్తం మనం టోటల్ అయితే 50 పిల్లల వరకు అయితే తీసుకున్నాం. ఈ జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను బండికి లోడ్ చేసిన తర్వాతనే పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. మొత్తం టోటల్ ఫీమేల్ వచ్చేసి 50 పిల్లలు మన సబ్స్క్రైబర్కి వరంగల్కి అయితే పంపిస్తున్నాం లోడు. ఇవి ఆల్రెడీ మన సార్ వాళ్ళు విలేజ్లోకి వచ్చి గొర్రెలు కూడా ఇప్పించున్నాను. ఆ వీడియోని నెక్స్ట్ రేపు అనేది అప్లోడ్ చేస్తాను. పెంజలే అవి కింద వేసినా పైన వేసుకుందామా? కింద వేసుకున్నా పైన వేసుకుందాం. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 30 కిలోలు నుంచి 25 కిలోలు ఆ మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. లోడ్ ఎత్తిన తర్వాత మనకి జత ప్రైజ్ ఎంత పడింది? వస్తున్నాను, ఒక్క నేను వస్తున్నా. వాళ్ళు వెళ్ళిపోయారు కదా, నా డబ్బులు కట్టాం కదా, నేను వస్తున్నాలే. ఓకే, బండికి లోడ్ చేసిన తర్వాత మిగతా డీటెయిల్స్ సార్ వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకేనా, ఎవరైనా సరే మార్కెట్కి రావాలనుకున్న వాళ్ళు నాకు బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. ఇక్కడ మార్కెట్లోకి ఈరోజు ఈ వారం అయితే ఈ మన సార్ వాళ్ళకి కాకుండా ఒక ముగ్గురికి అనేది చెప్పున్నాను. మొత్తం ఒక ముగ్గురికి నలుగురు మాత్రమే ఇక్కడ ఇప్పించగలం ఇక్కడ టైం ఉంటేను. ఎందుకంటే ఇక్కడ మనకి టైం సరిపోదు బ్రదర్. ఒక్కొక్కరికి మనకి ఒక గంట 2 గంటలు టైం పడుతుంది. ఒకటి మీకు మాట్లాడాలి, వాటి రేటు ఫిక్స్ అయిన తర్వాత బండి మాట్లాడాలి, బండికి లోడ్ చేయించిన తర్వాత వాళ్ళ అమౌంట్ కట్టించిన తర్వాత బండి గేటు బయటకు పంపేంత వరకు వాళ్ళ దగ్గరే ఉండాలి నేను. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఎవరైనా సరే ముందు రోజు నాకు కాల్ చేసి వచ్చిన వాళ్ళు మాత్రమే నేను మార్కెట్లో పిల్లలు అనేది నేను ఇప్పించగలను. సంతకొచ్చి వెంకి మనకు పిల్లలు కావాలి అంటే నేను రమ్మన్న వాళ్ళని వెయిట్ చేపించలేను బ్రదర్. వాళ్ళకి ఇప్పించిన తర్వాత మీకు టైం ఉంటే ఇప్పిస్తాను. ఈ లోపల పిల్లలు అయిపోతే మీరు మళ్ళీ నా మీద బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే అన్న, మిగతా డీటెయిల్స్ అనేది నేను సార్ వాళ్ళతో మాట్లాడతాను. సార్ వాళ్ళతో మాట్లాడితే అర్థమవుతుంది. సార్ మీ పేరు చెప్తారా? పేరు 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 అక్కడే ఉంది. రాగారెడ్డే సార్. మీ పేరు సార్? రాజారావు సార్. రాజు. మీ పేరు బ్రదరు? అనిల్. ఫోన్ వస్తుంది సార్. మనం విలేజ్ల్లో మనం బుధవారం గురువారం విలేజ్ల్లో గొర్రెలను తీసుకున్నాం. మొత్తం అవి మనం వీడియో తీయడానికి కుదరలో, నైట్ అయింది. అక్కడ విలేజ్లో మనం ఎన్ని గొర్రెలు తీసుకున్నాం సార్?
మన 200.
200 తీసుకున్నాము. అవి మనకి జత ఎంత పడింది? ఆ వీడియో అనేది నేను తర్వాత యాడ్ చేసుకుంటాను. అవి ఎంత పడింది సార్?
జత 16,000.
జత 16,000 లెక్కనైతే, జత అంటే మనకి పిల్ల తల్లి 16,000 లెక్కన, జత వచ్చి 32,000తో అయితే మనం తీసుకున్నాం. 90 గొర్రెలు 90 పిల్లలు అనేది తీసుకున్నాం. సార్ ఇప్పుడు మనం మార్కెట్కి వచ్చారు, మనం మొత్తం ఫిమేల్ పొదాలు అనేది తీసుకున్నాం. ఫిమేల్ మనకి ఇవి జత ఎంత పడాయి సార్ మనకి?
జత 9,000.
9,000, 8.5 అట్లా అయితే మనకు పడ్డాయి సార్. ఇవే కాకుండా మళ్ళీ కూడా కావాలన్న కాన్సెప్ట్, మళ్ళీ కావాలన్నారు కాన్సెప్ట్. ఈసారి మళ్ళీ విలేజ్లోనే చూద్దాం. ఫీమేల్ అయితే మాత్రం ఇక్కడ మార్కెట్లోనే దొరుకుతాయి సార్. ఓకే, మీరు వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క దానికి వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ వేసారో లేదో మనకు తెలియదు, ఎవరు చెప్పరు ఇక్కడ. కాబట్టి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం పీపీఆర్, బ్లూ టంగ్, నోటిగాలి, ఈ రెండు వ్యాక్సిన్లు అయితే వేసుకోండి సార్. ఓకేనా? మీరు నేను చెప్తాను. ఇవి మీరు పిల్లలు కొద్దిగా హైవే ఎక్కేంత వరకు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. కింద మింద పడతా ఉంటాయి, పైన కొద్దిగా టైట్గా ఏం లేవు, చూసుకుంటా అవ్వండి ఒకదాని మీద ఒకటి కూడా. ఓకే సార్, మీరు ట్రైన్కి వెళ్తారు కదా? ఓకే సరే. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు సంత నుంచి వరంగల్కి
వరంగల్. వరంగల్ వెళ్తుంది. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది నీకు తెలిసి?
600 దాకా
600 దాకా వస్తుంది. మన కిలోమీటర్కి ఎన్ని రూపాయలు?
20 రూపాయలు.
20 రూపాయలు. సరే, మనకి కొద్దిగా టైట్గా ఉన్నట్టున్నాయి, అక్కడక్కడ ఆపుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళు. ఆడికి వెళ్ళిన తర్వాత కాల్ చేయ ఒకసారి. ఓకే సార్, మీరు అక్కడ రోడ్లో దిగేసి అక్కడికి టౌన్లోకి వెళ్ళండి. నేను ఫ్రీ అయిపోయినా కాల్ చేస్తాను మీకు. గేట్ మర్చిపోయా సార్. సరే, గేట్ దగ్గర నువ్వు వెళ్ళు పెంజరియా. ఓకేనా, మన బండి అనేది లోడు వరంగల్కి అయితే పంపిస్తున్నాం. మనకి ఇంకా మన అన్న వాళ్ళు వేరే వాళ్ళు బండి అనేది లోడ్ చేస్తున్నాం. ఈరోజు మార్కెట్ వీడియోస్ కూడా తీయడానికి టైం ఉంటే మార్కెట్ వీడియోస్ తీస్తా, లేదంటే లేదు. ఓకేనా అన్నయ్య? ఓకే, అయితే జాగ్రత్తగా వెళ్ళండి. ఓకేనా? మన సబ్స్క్రైబర్ మన అన్న విలేజ్ల్లో కూడా మనం 63 పిల్లలు తీసుకున్నాం. ఆ వీడియో ఇంకా నేను అప్లోడ్ చేయలేదు టైం లేక. ఈ రేపు కానీ ఎల్లుండి కానీ ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అన్న ఒక్క నిమిషం అన్న, బండి ఆపన్న, వినపడదు సౌండ్కి. అలా మనం విలేజ్ల్లో కూడా తీసుకున్నాం. బుధవారం గురువారం విలేజ్ల్లో 4 నెలలు 5 నెలల పిల్లలు తీసుకున్నాం. అవి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు మనం ఆ వీడియోలో మాట్లాడడం, ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
మొత్తం 100.
ఇంటి దగ్గర వచ్చేసి మనం పల్లెల్లో
ఇంటికాడ వచ్చేసి 63,
63, ఇక్కడ మన మార్కెట్లో 36 పిల్లలు, మొత్తం 100 పిల్లలు అయితే తీసుకున్నాం.
36.
మనం ఇంటి దగ్గర పల్లెల్లో తీసుకున్నాం కదా విలేజ్ల్లో, అవి ఎంత పడి ఉన్నాయన్న మనకి జత?
అవి 15,000.
15,000 అయితే పడినాయి. 63 పిల్లలు తీసుకున్నాం. ఇవి వచ్చేసి మనకి 36 పిల్లల. ఇవి జత ప్రైజ్ ఎంత పడిందన్న?
జతనా ఇవి 15 చిల్లర.
15,000 చిల్లర పడ్డాయి. ఇటు ఏజ్ ఎంత ఉంటుందన్న నీకు తెలిసి? ఇటు ఏజ్
ఇది ఏజా వస్తాయి 10 కేజీలు.
10 కేజీలే ఉన్నా లైవ్ వెయిట్ నేను అంటున్నది. 15
లైవ్ ఐటమ్ 24 వస్తాయి.
నువ్వు మరి 24 కిలోలు వస్తాయా? అవి పైన ఉండే పిల్లలా? 15-16 కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి అన్న. వీటికి వెళ్ళిన తర్వాత వ్యాక్సిన్ PPR కానీ బ్లూ టంగ్ ఈ రెండు అనేది వేయించుకో. ఈ వచ్చేది ఈ టైంలో అవే. నువ్వు ఇంక నీకు చెప్పాలి, ఇంక నేను ఆల్రెడీ చెప్పున్నావు కాబట్టి నీకు తెలుసు. కొంచెం చూసుకుంటా ఇంటికి జాగ్రత్తగా పోండి. స్పీడ్ బ్రేకర్ల కాడ అక్కడ బండిలో వెనకాల అంటే ఇక్కడ ఏం అవసరం లేదు, వెనకాల కూర్చొని ముందు కూర్చొని వెనకాల ఒకరు అక్కడక్కడ ఆగినప్పుడు బండిలో ఒక మనిషి అనేది ఉండాలి. చిన్నపిల్ల కదా, పడితే లేదు. జాగ్రత్తగా వెళ్ళాం. మన సబ్స్క్రైబర్కి పిల్లలైతే ఇప్పించాను నేను. అక్కడ అన్న వాళ్ళు చాలామంది వచ్చారు, వాళ్ళతో బిజీగా ఉండడం వల్ల వీడియో కింద పిల్లలైతే ఇప్పించేసాను. బండికి లోడ్ చేయించేటప్పుడు లేను, అందువల్ల పిల్లలు లోపల ఉండడం వల్ల చూపించలేకపోయినా. అయినా ఒకసారి మీకు పిల్లలు చూపిస్తాను. ఇవి మనకి జత ప్రైజ్ 15,000 అయితే పడ్డాయి. నేను ఒకసారి బండిలో పిల్లలు కొంచెం కనిపించేలా చూపిస్తాను, తర్వాత నేను చూపిస్తాను. ఏడ ఈ బండికి లోడ్ చేస్తే కనిపించవు పిల్లలు. మనకు అన్ని 4 మంత్స్, అన్ని 3 మంత్స్ కదా, మొత్తం 4 మంత్స్ అన్ని కొమ్ము కొట్టిన పిల్లలు. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత 15-16 కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ మన అన్న వాళ్ళకి 2 బ్యాచ్లుగా ఇప్పించాను. ఇవి ఒకటి 14,800, ఒకటి వచ్చి 15,000కి అయితే ఇప్పించాము. ఓకే, మిగతా డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తానన్న. మళ్ళీ నేడు వచ్చాడా? సరే అన్న, అయితే ఇంటికి వెళ్ళినా కాలేనా. మన బండి గూడూరు నుంచి ఎక్కడికి వెళ్తుందో ఒకసారి డ్రైవర్ అంతా కూడా మాట్లాడదాం. మళ్ళీనా ఎక్కడి నుంచి వెళ్తుంది, ఎక్కడికి?
గూడూరు నుంచి ఆర్లగడ్డ.
గూడూరు నుంచి ఆళ్లగడ్డ. మొన్న కూడా మొన్న వెళ్ళింది నువ్వు వేరే దగ్గరకు కదా. సరే, మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
230 వస్తుంది.
230 వస్తుంది. మనకి కిలోమీటర్కి ఎంతనా? 20 రూపాయలు అయితే తీసుకున్నాం. ఓకేనా? పిల్లలు అయితే మనకు కొంచెం టైట్గా ఉన్నట్టున్నాయి, ఆ నిదానంగా చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళు. ఓకేనా అన్నా? ఓకే అయితే అన్నయ్య. సరే, ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయనా అన్నయ్య? వెంకటేశ్వర అన్నయ్య. ఓకే, జాగ్రత్త అయితే. ఓకే, ఈ బండి అనేది పంపించాము. ఇప్పుడు మనకు 2 బండ్లు పంపించాము. ఇంకొక అన్న వాళ్ళు అయితే మన సబ్స్క్రైబర్ వెయిట్ చేస్తున్నారు. మార్కెట్ వీడియోస్ ఖాళీగా అంటే టైం ఉంటే మార్కెట్ వీడియోస్ కూడా పిల్లలు ఎలా అమ్మాయి, రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. రానయ్య, నువ్వు కూడా వెళ్ళి బ్రదర్, ఏం కాలే, ఏం కాదు, పర్లేదు, ఏడలే. మన సబ్స్క్రైబరు అన్న వాళ్ళు నంద్యాల నుంచి వచ్చారు. మనకి నైట్ కాల్ చేశారు ఇక్కడ గూడూరులో నైట్. నిలబడండి బాబాయ్, మీరు కూడా నిలబడండి. అన్న మీ పేరు కొంచెం దగ్గరికి రండి అన్న. ఏం పేరు అన్న?
బషీర్.
బషీర్ అన్న. మీ బాబు భాష అన్న. ఎక్కడి నుంచి వచ్చాం మనం?
నంద్యాల నుంచి.
నంద్యాల నుంచి. నిన్న కాల్ చేసి మార్నింగ్ వచ్చారు. విలేజ్ల్లో చూద్దాం అనుకున్నాం. విలేజ్ 5 గంటలకు దిగారు.
నిన్న మార్నింగ్ 5 గంటలకు దిగినాం.
ఇక్కడే రూమ్ తీసుకొని ఇక్కడే ఉన్నారు. అన్న మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
40 పిల్లలు.
40 పిల్లలు అన్న. మన 40 పిల్లలు మనకి జత ఎంత పడినాయి అన్న?
14,500 పడింది అన్న.
జత 14,500 అయితే పడతాయి. వాటి ఏజ్ ఎంత ఉంటుంది అన్న మీకు తెలిసి?
మాకు తెలిసి 2.5
3 నెలలు 4 నెలలు ఉన్నాయి.
3 నెలలు.
3 నెలలు 4 నెలలు ఉన్నాయి. 14,500 అయితే పడ్డాయి అన్న. మామూలుగా విలేజ్ల్లో అనుకున్నాం, కానీ విలేజ్లో చిన్న పిల్ల ఉంది, అందుకని మార్కెట్కే రమ్మన్నాను. నెక్స్ట్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా పల్లెల్లో చూసి నేను మీకు కాల్ చేస్తాను, ఓకేనా? జాగ్రత్తగా చూసుకుంటూ ఆ వ్యాక్సిన్ కూడా చెప్పాను కదా, PPR వ్యాక్సిన్, నాకు కాల్ చేయండి.
నీకు కాల్ చేస్తా,
మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను మీకు చెప్తాను. ఏదున్నా మీకు డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోయినా ఒకవేళ కంపల్సరీగా అన్న మీ నెంబర్ సేవ్ చేసుకున్నా కదా, కంపల్సరీగా మీకు చేస్తాను.
కొద్ది ఫోన్ ఎత్తు, సేవ్ చేసుకున్నావు కాబట్టి నేను ఒకవేళ ఇవి 2 నెలలకు మళ్ళీ అమ్మకపోతే నేను వస్తా, నీకు కాల్ చేస్తా.
మీకు ఏది అలాగే అలాగే ఖచ్చితంగా.
నీకు నువ్వు ఎప్పుడు రేటు తక్కువ నేను ఒకవేళ చేసినా కానీ మనకు 10 రోజులు అటు ఇటు అయినా రేట్ డౌన్ ఉన్నప్పుడే తీసుకుపోదాం, రేటు రైజ్ ఉన్నప్పుడు వద్దు మనకు.
ఓకేనా ఓకేనా అలాగే ఓకేనా ఓకేనా అలాగేనా.
ఎందుకంటే నేను 10 రోజులు షెడ్ తయారు కాలే, 10 రోజులు ముందే వచ్చాను, నీకు కాల్ చేసిన, నీకు 10 రోజుల ముందే చేసాను నేను.
అవునవును అవును అవును చేశారు.
షెడ్ తయారు కాక గాళ్ళు తయారు కాక
ఓకే, ప్రస్తుతానికైతే పిల్లల్ని కొంచెం దానా అవి కొంచెం పిల్ల తగ్గకుండా.
ఏ మనకు ఇంకా ఇప్పుడు ఈసారి మీద ఏమంత ఆశీస్కరంగా
ఓకే ఓకే ఓకేనా, సరే జాగ్రత్త. గేట్ కాడ
5,000 5,500 పెడితేనే నాకు బిట్ వచ్చేది.
ఓకే అన్న. ఒక్క అన్న వాళ్ళకైతే ఈ పిల్లలు అనేది మనం ఇప్పించాము, 40 పిల్లలు. ఇవి ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాయి, ఎందుకంటే కింద లోడ్ చేసేటప్పుడు నేను బయటకి అన్న వాళ్ళు వేరే అన్న వాళ్ళు వచ్చారు, అక్కడికి వెళ్ళాను. బండి ప్రతి ఒక్క బండికి లోడ్ చేసిన తర్వాతే వచ్చా, ఇప్పించిన తర్వాత అక్కడ వేరే అన్న వాళ్ళతో వెళ్ళాను. కాబట్టి బండికి వెళ్ళి బండిలో లోడ్ చేసిన వరకే ఈరోజు కింద అయితే చూపించలేకపోయాను. ఈ మొత్తం మనకి 3 months 4 months పిల్లలు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనకి కొమ్ము వచ్చిన పిల్ల 4 months, మిగతాయి 3 months, 3 months ఉన్నాయి, 4 months పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13-15 కిలోలు యావరేజ్ మీద 15 కిలోలు లైవ్ వెయిట్ అయితే పడతాయి మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 14,500కి అయితే అన్నకి ఇచ్చాను. ఈ ఒంగోలు జాతి అంటారు ఇవి, చాలామంది ఒంగోలు జాతి అంటారు, ఒంగోలు జాతివి. ఓకేనా, మనకి ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు ముందు రోజు ఏదైనా కాల్ చేయండి, ఎందుకంటే మార్కెట్లో కొద్దిగా పిల్లలు అనేది రేట్లు అయితే ఉన్నాయి.
నువ్వే తీసుకున్నావు అన్ని.
ఏదైనా మీరు శుక్రవారం మార్నింగ్ 6, 7 అది ఎవరన్నా వాళ్ళు కొన్నారు, అవి కొన్నారు వాళ్ళు ఎత్తుకెళ్ళేటి. శుక్రవారం మార్నింగ్ 6 కల్లా అనేది మార్కెట్కి రండి, ఎందుకంటే మనకి 7, 8 కల్లా మార్కెట్లో పిల్లలు అనేది లేకుండా పోతుంది. ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా టైం లేదు, ఇక్కడ మొత్తం ఖాళీ అయితే అయిపోయి ఉంది. సరే, ఉండే పిల్లలు కూడా మీకు చూపిస్తాను. ఈ బండి పంపించిన తర్వాత మనం మరలా మన బండి ఎక్కడికి వెళ్తుంది, కిలోమీటర్లకు ఎంత అని ఒక్క నిమిషం వస్తున్నాను. చేసేవాళ్ళన్నా. అదే మన ఇప్పుడు గూడూరు నుంచి ఎక్కడికి వెళ్తుంది మన బండి?
మనమా
నంద్యాల. ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న మనకి?
మొత్తం 170, 270 వస్తుంది.
260 పోవడానికి మొత్తం వచ్చి 520 కిలోమీటర్లు వస్తుంది. కిలోమీటర్కి 20 రూపాయల లెక్కన అయితే పంపిస్తున్నా. ఓకేనా, ఒక రెండు పిల్లలైతే సైట్ లేవు, కానీ అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు కూడా ఒకరోజు జాగ్రత్తగా చూసుకుంటా వెళ్ళండి. ఓకేనా, అయితే నేను ఏదైనా ఉన్నా మీకు ఇక్కడ వస్తావు కాబట్టి నేను కాల్ చేస్తాను, నేను సేవ్ చేసుకున్న నెంబరు. ఓకే ఓకేనా, ఈ బండి నేను పంపించిన తర్వాత మార్కెట్ వీడియోస్ అనేది చూద్దాం, ఎందుకంటే ఈరోజు టైం మనకి 9 కావస్తుంది. ఉండే పిల్లలు చూపిస్తాను చాలా వరకు. ఇక్కడ మొత్తం మనకి 3 months 4 months పిల్లలు అలాంటివి ఉండేటి. ఇప్పుడు 9 గంటలకు అనేది ఖాళీ అయిపోయింది సంత.
ఎక్కడైనా చిన్న చిన్న కట్టలు ఉన్నాయి. ఈ కట్టల్లో కూడా మీకు కొన్ని బండ్లకైతే లోడ్ చేస్తున్నారు. ఉండే పిల్లల రేట్లు అనేది చూపిస్తాను. ఓకే బ్రదర్, ఈ బండి పంపించిన తర్వాత మార్కెట్ వీడియోస్ చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.